జనగాం జిల్లా దేవరపల మండలం చిన్నమాడు గ్రామంలో ఉన్నత పాఠశాలలో జిఎన్కే కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో సోమవారం విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా గొరిగే నర్సింహ కురుమ జిఎన్కే మాట్లాడుతూ ఆర్థికంగా నిలదొక్కున్న వారు తాము చదువుకున్న పాఠశాలకు ఎంతో కొంత సహకరించి ప్రభుత్వ స్కూళ్లను పరిరక్షించి నాణ్యమైన విద్యను అందించేలా కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఎంఈఓ కళావతి స్కూల్ స్టాఫ్ ఏఎంసీ మాజీ డైరెక్టర్ మైదం జోగేశ్వర్ మాజీ వార్డు మెంబర్ కొలుపుల లక్ష్మి జీఎంకే కన్స్ట్రక్షన్ పార్ట్నర్ చిందం భాస్కర్ కురుమా ఎస్ఎస్సీ రెండు వేల మూడు బ్యాచ్ అర్జున్ శ్రీనివాస్ ఆంజనేయులు నరేందర్ గ్రామ యువకులు భాస్కర్ వీరస్వామి విక్రమ్ తదితరులు పాల్గొన్నారు నేను అనుకున్నంత బాగానే ఉన్నా అంటే ఇప్పుడు హాస్పిటల్ ఎప్పుడు ఎల్లు అనేది ఉండదు నాకైతే కోట్ల మంది నేను ఊహించిన నాకంటే మంచి కాబట్టి నేను కుటుంబ యువజన సంఖ్య ఒక సంస్థ స్థాపించి దాదాపు వందల మందికి అంటే స్కూల్ పిల్లలకు కాదు కానీ యాక్సిడెంట్గా కుటుంబ పెద్దలు కోల్పోయిన వారికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి ఇబ్బంది వారికి చాలా మంది సహకారంతో సహాయం చేయడం జరిగింది ఈ మా మిత్రులు సాగనదరిగింది జరిగింది అంటే ఈ అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా నా ఊరి స్టూడెంట్స్ ఉన్న ఫస్ట్ టైం మన ఉత్సవానికి నేను చాలా ఆల్ఫర్ ఫీల్ అవుతున్నా నేను అనుకోకుండా మన క్లాస్

అట్లాగే శ్రీ చిన్న భాస్కర్ గారు జేఎంకే కన్స్ట్రక్షన్స్ అట్లాగే మన జోగేశ్వర్ గారు ఆల్రెడీ డయాక్స్ నుంచి మీకు వాగ్దానం చేశారు కదా ఇంకొక మన స్కూల్ దగ్గరే ఉంటారు జోగేశ్వర్ గారు అట్లాగే మన మన గ్రామ యువకుడు మంచి ఉత్సాహవంతుడు చాలా విషయాలను చాలా మంచి సపోర్ట్ అందజేసేటువంటి మన అర్జున్ గారు వీళ్ళందరూ కూడా డయాక్స్ మీద మీకు కనిపిస్తున్నారు

అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి